మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాల్క సుమన్, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణకు మొదటి నుంచి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తీరని అన్యాయం చేశాయని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాల్క సుమన్ ఆరోపించారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులపై ఎమ్మెల్యేలు, పోలీసులు అక్రమ కేసులు నమోదు చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు.
ఇక్కడికి వస్తే ప్రజలకు కాదు కదా.
మరి తెలంగాణ సాధించినటువంటి గొప్ప నాయకుని చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మరి ప్రజలు 10 సంవత్సరాలు మరి మనకు అవకాశం కల్పించారు. ఈ 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు మనం తీసుకోవడం జరిగింది. అసలు ప్రజలు ఎవరు ఊహించలేని పరిస్థితుల్లో, ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి చాలా కార్యక్రమాలు కేసీఆర్ గారు ఈ ప్రజలకు అందించారు. తెలంగాణ ప్రజలకు కళ్యాణ లక్ష్మి ఇస్తామని, 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో 14లో చెప్పలేదు. రైతు బంధు ఇస్తా అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో మరి కేసీఆర్ గారు చెప్పలేదు. అట్లా చెప్పని విషయాలు చాలా విషయాలు, చాలా సంక్షేమ పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినప్పటికీ కూడా మరి మొన్నటి ఎన్నికల్లో ప్రజలు ఇంతకంటే మరి ఎక్కువ ఆశించి ఒక పక్క మన మీద ప్రజలకు కొంత అసూయ కలగడం, ప్రజలకు ఇంకా ఆశ పెరగడం, ఇవన్నీ కూడా మన ఓటమికి కారణమైనట్టు మనం ఇవాళ ఆలోచించవలసిన అవసరం ఉంది.
మనమందరం కూడా రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలు తెలంగాణకు శత్రువులు, ఈ రెండు పార్టీలు తెలంగాణకు బద్ద వ్యతిరేకులు. కాబట్టి ఈ రెండు పార్టీలకు తెలంగాణ ప్రజానికం తగిన రీతిలో బుద్ధి చెప్పాలనేటటువంటి ధోరణితో మనం భవిష్యత్తులో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఇవాళ పెట్టుకున్నటువంటి సన్నాహక సమావేశం సందర్భంగా 27వ తేదీ నాడు జరగబోయేటటువంటి బహిరంగ సభకు మీరంతా పెద్ద ఎత్తున తరలి రావాలని, ఆ దిశగా సమగ్రమైనటువంటి ప్రణాళికను రూపొందించుకోవాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, రీసెంట్గా 2-3 సర్వేలు వచ్చినాయి. ఆ సర్వేలలో బెల్లంపల్లి నియోజకవర్గం కానీ, చెన్నూరు నియోజకవర్గం కానీ, ఈ తూర్పు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 5కి 5 నియోజకవర్గాలు, కాగజ్ నగరు, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, ఆసిఫాబాద్ 5కి 5 బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా పుంజుకున్నది. ప్రజల్లో మంచి పేరు వస్తున్నది బీఆర్ఎస్ పార్టీకి. గతంలో 10 ఏళ్లలో ఈ ప్రాంత అభివృద్ధికి బీఆర్ఎస్ బాగా పనిచేసిందని చెప్పి ప్రజలు బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీని గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారని ఈ మధ్య 2-3 సర్వేలు వచ్చినాయి. కాబట్టి వాతావరణం అనుకూలంగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా పనిచేసుకుందాం. ఇంతట్లా జూన్లను, జూలైలను, ఆగస్టులో బహుశా ఆయన పెట్టడేమో రేవంత్ రెడ్డి భయపడుతున్నట్టున్నాడు. తప్పిపోయి కనుక స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే మొన్న మా గెలుపు కోసం మేం గెలవాలని చెప్పి మీరంతా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎట్లా పనిచేసిర్రో అంతకు రెండింతలు మీరు ఎంపీటీసీలు కావడానికి, మీరు సర్పంచులు కావడానికి, మీరు కౌన్సిలర్లు కావడానికి మీకోసం మేము కూడా చిన్న మేము కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీకు కొంతమందికి అనుమానాలు ఉండొచ్చు, అన్న పోయినోడు వాడొస్తాడా వీడొస్తాడా, పోయినోడు పోయిండు అవసరం లేదు, పోయినంత పొల్లు ఇక పోనీ దాన్ని తీసుకునే అవసరం లేదు. ఉన్నోళ్ళు గట్టిగా ఉన్నారు, కడాకున్నారు, కరడు కట్టిన కేసీఆర్ సైనికులు ఉన్నారు. ఈ టీంతో మనం కలిసి పనిచేసుకుని రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్ని కూడా బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ధీటుగా ఎదుర్కొందాం.